అంటే చెప్పచ్చు. ఇప్పుడు బాలాజీ చెప్పినాడు వెలవల పోకూడదు, వచ్చిన వాళ్ళు కొంచెం డబ్బులు వేసుకుంటామనేది. ఫస్ట్ ఎండోమెంట్ ఎంత మనకి ఇస్తారు? కమిటీకి డబ్బులు హ్యాండ్ ఓవర్ చేస్తారా, వాళ్ళే డబ్బులు పెట్టుకొని చేస్తారా?
అదే ఎందుకు
వాళ్ళు పెట్టుకొని డబ్బులు చేయాలంటే ఈ విధంగా చేయమని మనం చెప్తాం, వాళ్ళు ఆ విధంగా చేయాలి.
పది మూడు
లేదు మనకు చేత అమౌంట్ ఇచ్చేస్తామన్నారు, ఆ అమౌంట్ సరిపడేట్లా మనం వేసుకొని చేస్తాం.
రెండు రసం
మనము కొంచెము అంటే కాంట్రిబ్యూషన్గా వసూలు చేయలేదు, అది కూడా బలవంతం చేసేమి చేయలేదు.
మోరు రెండు
కాంట్రిబ్యూషన్ చేసుకుని ఇస్తాము, గంగమ్మ సేవకి ఇస్తాము, నోడ ఇవ్వచ్చును, సర్వీస్ చేస్తామని చేసుకోవచ్చు.
రెండు
చేయడంలో ఒక కాన్సెప్ట్ ఏమే గ్రాండ్గా చేయాలి, దాన్ని పెట్టుకుంటాం. దాన్ని మనం గవర్నమెంట్ అడుగుతాం.
పొడి కానీ ఊరగాయ
ఎండోమెంట్లో మాకు వాడు లక్ష రూపాయలు అంటాడు, కాదు మాకు ఐదు లక్షలు కావాలి.
ఎలక్షన్ అయిన తర్వాత కూడా కలెక్షన్ చేయకూడదు.
చేయండి. సిక్స్త్ వరకు కోడ్ ఉంటుంది.
కోడ్ వాళ్ళు పెట్టిన బడ్జెట్ సరిపోదు కదా.
ఎండోమెంట్ వాళ్ళు మన పెట్టుకొని వాళ్ళే ఖర్చులు చేస్తారు, మన చేత ఇచ్చే క్వశ్చనే లేదు.
వాళ్ళు పెట్టి ఎండోమెంట్ వాళ్ళు పెట్టి
మనము ఇట్లా కాదు ఇట్లా చేయాల, ఇది చేస్తాము అంటే వాళ్ళు దాన్ని చెప్తారు, మీరు ఎక్కువ అవుతుంది తగ్గిస్తాము, ఏదైనా తగ్గించి చేస్తాము అని వాళ్ళు చెప్తారు. మన చేత అట్లా డబ్బులు ఇచ్చే క్వశ్చనే లేదు వాళ్ళు.
ఎండోమెంట్ తరఫున వీళ్ళు ఒకరు ఉండేది, ఇతనికి ఏమి కానీ దానికి చెప్పలేని పరిస్థితి. మనం చెప్పాల్సింది ఈవో గారు are Bhaskar Reddy, వీళ్ళిద్దరు కానీ వచ్చినారంటే మాట్లాడుకొని ఇప్పుడు మన మధ్యలో ఇక్కడ జరిగేటువంటి ఉత్సవం కమిటీ ఒకటి వేసుకుంటాం.
అవును, కమిటీ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కమిటీ వేసుకొని కమిటీ వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ మమ్మల్ని రమ్మన్నా వచ్చి ఇది చేయదాంట్లో అందుబాటులో ఉండాలి, డైరెక్షన్ కాదు, అందుబాటులో ఉండాలి. తర్వాత డైరెక్షన్ ఫస్ట్ అందుబాటులో అందరూ ఉంటారంటే ఒక్కొక్కరు ఒకటంటే ఎవరైనా మీరు సలహాలు ఇవ్వచ్చు, తీసుకుంటాము.
అందుబాటులో ఉంటే
ఇది గ్రామ సభ నిర్ణయం, ఏ ఒక్క గవర్నమెంట్ నామినేటెడ్ కాదు కాబట్టి ప్రజల అభిష్టానుసారమే జాతర జరిపిస్తాము. మీ సూచనలు సహకారాలు మంచిగా ఇచ్చారంటే మనము చేసే దాంట్లో ఊరోళ్ళు అందరూ చేసినట్లు ఈ కమిటీలో ఉండే ఈ పెద్ద ఆయన చిన్న ఆయన ఇంకో ఆయన ఇంకో ఆయన చేసేది ఉండదు. పలమనేరు ప్రజలు చేస్తున్నటువంటి ఉత్సవంగా అందరూ అనుకొని పార్టిసిపేట్ చేసి అందరూ సలహాలు సూచనలతో చేస్తాము. ఓకే, అంతే కదా?
అంతేనా? అంతే అంతేనా?
ఉంటామంటే వాళ్ళు ఖచ్చితంగా జాతర కార్య ప్రధాన కార్యక్రమాల్లో వాళ్ళ భాగస్వామ్యం ఉండాల. పిలిచి ఫోన్లు చేసేదైతే ఉండదు. సమాచారం ఇస్తారు. ఈ గ్రూప్ ఒక గ్రూప్ తయారు చేస్తారు, దాంట్లో మెసేజ్ పెడతారు. వాళ్ళు రావాలి, రాలేదంటే రెడ్డి వచ్చేంతవరకు మొదలు పెట్టు, నాయుడు వచ్చేంతవరకు మొదలు పెట్టు అనేది ఉండదు. కార్యక్రమం టైమింగ్ జరిగిపోతా ఉంటుంది.
ఆరంటే ఆరు ఖచ్చితంగా రావాలి.
అంతే అంతే. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉండేవాళ్ళు చేరండారు, వాళ్ళు కాల్చిన ఎట్లా
అంతే.
ఇది ఊరు ఊరు పండగ కాబట్టి వాళ్ళ
చెప్పుకుంటారు చెప్పుకుంటారు
అదే అదేనా
ఇంట్రెస్ట్గా రావాలి. ఇది మన పెళ్ళ గిన్నె మన
దీన్ని ఒక గ్రూప్ తయారు చేస్తారు. జాతర నిర్వహణ కమిటీని ఒక గ్రూప్ తయారు చేస్తారు. మెసేజ్ వాళ్ళ నెంబర్లన్నీ ఇస్తారు.
మురుగా మురుగా మురుగా
ఎవరో నేను వస్తానంటారో వాళ్ళ సంతకం తీసుకొని వాళ్ళు చేర్చుకోండి. మనం బలవంతంగా నరేష్ ఉండు, సోమ ఉండు, అములు ఉండు వద్దు.
నా ఓ చిన్న మాట నా అన్నా,
వాళ్ళు ఎవరు ఉంటామనేది చెప్పు.
పంచాంగం ఉంది కదా, పంచాంగం ఉంది కదా, పంచాంగం ఉంది క్యాలెండర్.
మెయిన్ ఇప్పుడు ఏ కమిటీ లేదు కాబట్టి చాట్ రోజు బావి దగ్గర కానీ, సిరిసి రోజు వేణుగోపాల స్వామి గుడి దగ్గర కానీ, తిరునాళ్ళ రోజు ఈ గుడి దగ్గర కానీ, జల్జీ రోజు బావి దగ్గర కానీ ఎవరు ఎక్కువ మెహర్బానీ చేయకుండా మేముండాము, మా కమిటీ మేముండాము పొడింగిలే గబ్బు పట్టించకుండా సాంప్రదాయం ఉండేవాళ్ళు ఉండి చేపిస్తా ఉంటే నలుగురు చూస్తే మంచిది నా. అది కూడా ఒక మాట చెప్పాను.
అంతే, అట్లా చేసుకుంటాం. కానీ ఇప్పుడు ఇప్పుడు దాంట్లో వేయించిందంతా ఇప్పుడు ఫ్రెష్
అదే
వాళ్ళు కూడా సహాయం చేయొచ్చు, లేదు మనిషిగా వచ్చి కూడా చేయొచ్చు, తప్పేం లేదు. ఎందుకురా అంటే అమ్మవారి జాతర ఒక కులం ఆధ్వర్యంలో అందరినీ కలుపుకునే చేస్తాం. ఎలా అంటే వీళ్ళు లేరు వీళ్ళు ఉన్నారనిలే. కాబట్టి ఎవరు నువ్వు ఉండని చెప్పొద్దండి దయచేసి. నేను ఉంటాననే వాళ్ళు రేపు రాకపోతే ఖచ్చితంగా అడుగుతారు.
మొత్తం చెప్పలే కదా.
ఇది కూడా ఎవరు నువ్వుండు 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 అని చెప్పేలే. ఇప్పుడు గౌరవ అధ్యక్షులుగా ఎం సుధాకర్ గారిని అందరూ అంగీకరించినారు.
గ్రామ సభ నిర్ణయించింది
ఎవరైనా సరే జాతర నిర్వహణలో మేము కూడా భాగస్వామ్యం తీసుకుంటామని ఎవరు వచ్చినా వాళ్ళ కులానికి ప్రతినిధులుగా ఖచ్చితంగా తీసుకునేసి ప్రతినిధులుగా తీసుకోవడమే జరు జరుగుతుంది.
అంటే పేరు రాసుకో.
ఒకవేళ వాళ్ళు ఇంకా ఉన్న ఆసక్తిగా ఉంటే వాళ్ళ సహాయకులుగా వాళ్ళు పెట్టుకొని అన్ని కులాలకు పట్టణం టౌన్లో ఉండే అన్ని కులాలకు సంబంధించిన ప్రతినిధుల్ని సంఘంలో తీసుకుంటారు. సరే,
ఏం బా?
వర్క్ చేసేవాళ్ళు పేర్లు
చిన్న మాట. ఇప్పుడు అన్ని కులాల ప్రతినిధులు ఇచ్చేస్తాం బా. ఫంక్షనల్ కమిటీ అని ఒకటి ఉంటుంది, సలహా మండలి, కార్యక్రమ నిర్వాహకులు వేరే ఉంటారు. దాంట్లో ఎవరో ఆసక్తి ఉంటారు, యాభై మంది పేర్లు రాద్దాం బా. గంగమ్మ గుడి కాడ ప్రతి సంవత్సరం ఎవరు ఉంటారో వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏమైనా చేసేదేమిలే.
గంగమ్మ సిమ్టమ్స్ తెలుస్తుంది, గంగమ్మ బాగుంది, ఏ పార్టీ ఉంటే ఇంకొకరు వస్తుందో ఆడి ఆడి
వాళ్ళిద్దరు ఒకే బండిలో పోతాం.
వాళ్ళే వస్తారు, వాళ్ళే చేస్తారు.
రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది కదా దేవుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల
వీడియో తీస్తాడు, పడుతుంది.
పార్టీ పేరు ఎత్తకూడదు. పార్టీ
రాజకీయ పార్టీ ప్రస్తావన గ్రామంలో
అంటే గ్రామం, పలమనేరు గ్రామం
జాతర ఉత్సవ నిర్వాహకులు అంటే వీళ్ళు, కానీ కులము పార్టీలు వద్దు.
అంతే అంతే ఎవరైనా కానీ వద్దు. అది మళ్ళీ ఎలా ఇది మీ మన ఉత్సవాలు అయిపోయిన తర్వాత ఏంటన్నా ఉండిపోయింది. ఇది ఉత్సవ కమిటీ అంతే.
వీళ్ళు హాజరవుతారు. పెట్టేసి షణ్ముఖం షణ్ముఖం మురళి పెట్టేసాక
వాళ్ళు అయిపోయినాయి ఇట్లా వస్తారు. ఐదు అయిపోతే ఇట్లా వరుసగా పంపించేస్తాను.
కిషోరు
శివ.
కూడా తీసేనా మళ్ళీ షణ్ముఖము మురళి వెనక పక్క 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 చిన్న చిన్న సంతకాలు పెట్టండి, ఎక్కువ సంతకాలు వచ్చేంతగా చిన్ని బాబు కుమార్ పెట్టినాక మీకు అందరూ మేరా కనుక్కోండి, మేరా బ్యాలెన్స్ చేయడం. ఒకటి సంతకాలు ముందు కనుక్కుంటే పోయే వచ్చేదంటే మొత్తం మీలో ఉన్నారు, మనం మాట్లాడుకుంటాం.
ముగ్గురు దగ్గర చూపించాను యాక్చువల్గా. ఒక అతను బ్రాహ్మణ్. ఒక్క నిమిషం. హలో.
నమస్కారంలో. మనకు తిరుపతి గంగమ్మ పలమనేరులో వెలుసుండు తిరుపతి గంగమ్మ జాతర ఆరవ తేదీతో మొదలయ్యి ఇరవై రెండవ తేదీతో జల్దితో కార్యక్రమము చేయాలా అని పలమనేరు పట్టణంలో ఉండేటువంటి ప్రజలు అందరూ ఒకటిగా కలిసి గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. ఆరవ తేదీ చాటు కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి ఇరవైవ తేదీ సోమవారము శిరస్సు ఊరేగింపుగా, ఇరవై ఒకటో తేదీ విశ్వరూప దర్శనముగా, ఇరవై రెండవ తేదీ జలిత మహోత్సవముతో గంగా జాతరని పలమనేరు పట్టణ ప్రజలందరూ ఐకమత్యముతో చేయాలని నిర్ణయం పలమనేరు పట్టణ ప్రజలచే గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. ఆ కార్యక్రమానికి నన్ని అధ్యక్షునిగా అంటే కమిటీ ప్రెసిడెంట్గా ఉంటూ పలమనేరు పట్టణంలో ఉండేటువంటి అన్ని కులస్తుల సంఘాల్లో ఉండేటువంటి మెంబర్లని వేసుకొని ఈ జాతరని దిగ్విజయంగా చేయాలనేటువంటి సంకల్పంతో అందరూ కొందరు కమిటీ వాళ్ళు మెంబర్లు వేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉత్సాహవంతులు, యువకులు ఏ క్యాస్ట్ వాళ్ళ తరఫులో కానీ వచ్చినారంటే వాళ్ళు కూడా ఈ కమిటీలో వేసుకొని గంగమ్మ సేవ చేసేదానికి వాళ్ళకి ఒక అవకాశంగాను ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగస్వాములు చేస్తామనేటువంటి అభిప్రాయంతో పలమనేరు పట్టణంలో ఉండేటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారు మా కమిటీలో చే చేరి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేసిందిగా నేను మనస్ఫూర్తిగా పలమనేరు పట్టణ ప్రజలందరినీ కోరుతున్నాను.
ఇరవై మూడో తేదీ ఉంది లెక్క.
ఈ జాతర రాజకీయ పార్టీలకు ఎవరికి వేదిక లేకుండా అతీతంగా మనమందరూ చేసుకుంటా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఐకమత్యముతో అందరూ అన్ని పార్టీ వాళ్ళు కూడా ఐకమత్యంతో కలిసి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.